టిటిడి ఉన్నత పాఠశాలలో విద్యార్థులు రాష్ట్ర, జిల్లా స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించేలా సమగ్ర చర్యలు తీసుకోవాలని టిటిడి వైద్యం విద్య జేఈఓ డాక్టర్ ఏ శరత్ అధికారులకు సూచించారు. తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఉన్నత పాఠశాలను ఆయన అధికారులతో కలిసి మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యా ప్రమాణాలు, బోధనా విధానాలు, విద్యార్థుల ప్రగతిని ఆయన సమీక్షించారు. జేఈఓ మాట్లాడుతూ ప్రస్తుతం పరీక్షల సమయం కావడంతో విద్యార్థులను మరింత జాగరూకతతో తయారు చేయాలని అధ్యాపకులకు సూచించారు. రాష్ట్ర మరియు జిల్లా స్థాయిలో ప్రథమ స్థానాలు సాధించే లక్ష్యంతో విద్యాబోధన అందించాలని కోరారు. వివిధ సబ్జెక్టులో వెనుకబడిన విద్యార్థులను గుర్తించి వారికి సులభమైన పద్ధతుల్లో అవగాహన కల్పిస్తూ ప్రత్యేక తరగతులు నిర్వహించాలని ఆదేశించారు. టిటిడి విద్యా సంస్థల్లో విద్యార్థులకు నాణ్యమైన సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని, ఉపాధ్యాయులు ఆసక్తితో అత్యుత్తమ ప్రమాణాలతో బోధన చేపట్టాలని తెలిపారు. విద్యార్థుల ప్రతిభను పెంపొందించేందుకు రోజువారీ, వారాంతం పరీక్షలు నిర్వహించి వారి ప్రగతిని నిరంతరం పరిశీలించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టిటిడి డీఈఓ వెంకట సునీల్, ఎస్జీఎస్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చంద్రయ్య, ఎస్ఈ మనోహరం, అదనపు హెల్త్ ఆఫీసర్ డాక్టర్ సునీల్, ఉపాధ్యాయులు, పలువురు అధికారులు పాల్గొన్నారు.